హలో అండి, welcome back to my channel Suma Divya Vlogs. ముందు వీడియోలో మనము కుట్టు మిషన్ల గురించి అయితే తెలుసుకున్నాం, ఆఫర్స్ కానీ రేట్లు కానీ అయితే చూసాము, హోల్సేల్ షాపులు చూసాము. మరి ఈరోజు వీడియోలో మనము ఉట్టి కుట్టు మిషన్లు ఉంటే సరిపోదు కదండి, దానికి తగిన టైలరింగ్ మెటీరియల్ కూడా ఉండాలి. మరి అలాంటి టైలరింగ్ మెటీరియల్కి సంబంధించిన షాప్కి అయితే వచ్చానండి. అదే అండి Singh Marketing. ఇది ఓల్డ్ Feelkhana Tej టవర్స్లో అయితే ఉంది. మరి ఇక్కడ వీళ్ళకి వచ్చేసి హోల్సేల్ రీటైల్ షాప్ అండి ఇది. మనము బయట ఒక్కోసారి బయట షాపుల్లో కొనేసుకుంటూ ఉంటాము, ఆన్లైన్ షాపుల్లో కొనేసుకుంటాము, కానీ మనకి అక్కడ చాలా ఎక్కువ పడుతుంది. షాప్కి వచ్చేసి ఒకసారి వచ్చి చూడండి, చాలా తక్కువ అయితే పడుతుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి బ్లౌజ్ హుక్స్ కానీ, కత్తెర్లు, టేపు, మిషన్ ఆయిల్, జిప్స్, థ్రెడ్లు, ఇట్లా చాలా రకాల మెటీరియల్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంది. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తానండి. ఇక్కడ మినిమం బిల్ చేయాలి అనే పనే లేదు, సింగిల్ పీస్ కూడా మనం తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది, ఆన్లైన్ సౌకర్యం ఉంది, వీడియో కాల్ కూడా మనం అయితే చేయొచ్చు. మరి లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి చూద్దాం. మరి హలో సార్, మీ దగ్గరికి అయితే మేము ఇప్పుడు వచ్చాను. మీ షాప్లో ఏమేమి దొరుకుతాయి, ఏ మెటీరియల్ దొరుకుతాయి? హోల్సేలు రీటైల్ అన్నారు కదా, మరి ఆ మెటీరియల్ అయితే మాకు చూపిస్తారా, దాని రేట్లు కూడా చెప్తారా? ఇప్పుడు మాకు ఫస్ట్ వీళ్ళు దారాలు చూపిస్తున్నారండి. ఆ దారాల్లో ఎన్ని రకాలు ఉన్నాయనేది చెప్తున్నారు.
అన్ని ఐటమ్స్ అంటే కంపెనీని బట్టి రేట్స్ ఉంది, వేరే వేరే కంపెనీ వేరే వేరే రేట్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది స్పేడ్ పాలి ఉంది, అన్ని 100 ట్యూబ్సే 300
ఓ 300 మీటర్స్ ఉంటుంది.
మీటర్స్ వస్తుంది. ఒక్కో డబ్బాలో 100 పీస్ వస్తుంది. దానిలో కంపెనీని బట్టి వేరే వేరే కంపెనీ వేరే వేరే రేట్స్ ఉంటుంది.
ఓ
ఇప్పుడు ఇది తక్కువ రేట్ ఉంది, దీనిలో 100 ఉంటుంది.
ఎందులో చూసినా కూడా 100 100 ఉంటుంది.
ఇప్పుడు ఈ కంపెనీ ఉంది, ఈ కంపెనీ 400 రూపీస్ ఉంది. వేరే ఇది 350 ఉంది, 400 ఉంది, ఇది 560 ఉంది.
అంటే 4 రూపీస్ పడుతుంది ఒకటి.
ఇంకా తక్కువ రేట్ అంటే 200 కూడా ఉంది. అంటే 2 రూపీస్ ఒక దారం పడుతుంది, 2 రూపీస్.
ఒక దారం 2 రూపీస్. ఏది అది చూపించండి.
అది కూడా ఉంది క్వాలిటీ. ఏ వాళ్ళకు
ప్రతి డబ్బాలో 100 ఉంటాయి. కాస్ట్ అయితే వేరే వేరే ఉంటుంది. 4 రూపాయలు, 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 9 రూపాయల వరకు అయితే ఉంది.
ఉంది సార్
కానీ ఈ డబ్బాలో చూడండి, ఇది 2 రూపీస్ అంట. ఇది వచ్చేసి 2 రూపీస్. కిత్నా మీటర్ రాతా సార్?
2 రూపీస్ 100. इसमें मीटर तो कम आएगा, रेट के हिसाब से मीटर भी कम ज़्यादा रहता है।
ओके, हाँ, कॉस्ट भी कम है ना, इसीलिए।
ओके कम है ना तो इसलिए कम आएगा।
कंपनी क्या है इसका?
इसमें 300 मीटर का है, फिर इसमें 800 मीटर भी है।
अच्छा, 800 మీటర్ भी है.
हाँ, इसमें वाइट
ఇదంట చూడండి, 800 మీటర్స్ అంట.
ఇందులో కిత్నా రహతా? ఇందులో ఎన్ని ఉంటాయి?
ఇలా 10 పీస్, 10 పీస్, 10 పీస్,
ఇందులో మటుకు 10 పీసులే ఉంటాయి.
10 పీస్ ఉంది. ఇలా మల్టీ కలర్ కావాలంటే 25 పీస్ కూడా ఉంటుంది. 800లో 25 పీస్ ఉంటుంది. ఇట్లా కూడా ఉంటుంది.
ఇందులో 800 మీటర్స్‌లో అయితే మల్టీ కలర్ డబ్బా కూడా ఉంది.
25 పీస్ వస్తాయి ఒక డబ్బాలో,
20 ఒక డబ్బాలో వచ్చేసి 25 మీటర్స్ ఉంటుంది.
25 పీసు.
పీసులు ఉంటాయి అన్నమాట.
తర్వాత ఈ స్పేడ్లో సింగిల్ సింగిల్ కలర్ కావాలంటే ఇట్లా ఉంటుంది. మీరు చెప్పిన కలర్ సింగిల్ సింగిల్ ఎక్కువ
ఓహో! మనకి సింగిలే కావాలి, ఇన్ని కలర్స్ వద్దు అనుకుంటే గనక ఒక్కొక్క డబ్బా కూడా మనం తీసుకోవచ్చు అనమాట.
ఒక్కొక్క డబ్బా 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 చెప్పిన కలర్ మీకు తీసిస్తాం. అట్లా ఇట్లా మల్టీ కాకుండా
అలా మనకి ఏ కలర్ కావాలో అలా మల్టీ కలర్‌లో కూడా ఉంటాయన్నమాట.
ఇట్లా చెప్పిన అన్ని
చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూసారా? ఇందులో చాలా కలర్స్ అయితే ఇలా ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి.
450 కలర్స్ ఉన్నాయి అట్లా అండి మనవన్నీ.
చూస్తున్నారు కదండి, మనకి సింగిల్లో కావాలన్నా కూడా ఇస్తారు. ఇలా మనకి కంపెనీ బట్టి దారాల రేట్ అయితే ఉంటుంది. చూస్తున్నారా, 2 రూపాయల దగ్గర నుంచి ఇలాగా మనకి అవైలబుల్గా ఈ షాపులో అయితే మనకి దొరుకుతాయి.
మిషన్లు బాబిన్లు అయితే దీనిలో కూడా చిన్న మిషన్, పెద్ద మిషన్, జాక్ మిషన్, దానిలో కూడా వెరైటీ రకాలు, ఎన్ని మిషన్ రకాలు ఉన్నాయి, ఎనిమిది రకాలు ఇది బాబిన్స్ ఉంటుంది.
ఆ! ఆ! బాబిన్స్ అయితే ఆ!
ప్లాస్టిక్ ఉంది, అల్యూమినియం ఉంది, హోల్స్ ఉంది, హోల్స్ లేనిది ఉంది.
ఆ!
ఇన్ని రకాల మిషన్ బట్టి ఆ మోడల్స్ బట్టి బాబిన్ కేసు ఎట్లా ఉండి అట్లా బాబిన్ ఉంటుంది.
ఆహా!
అట్లా జిగ్ జాక్ వేరే, పెద్ద మిషన్ వేరే, చిన్న మిషన్ వేరే, అట్లా అన్నీ వేరే వేరే ఉంటుంది బాబిన్లు.
ఆ! ఓకే.
ఇట్లా
ఇందులో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయి.
వెరైటీస్ ఉంటుంది.
ఓకే.
ఇది మిషన్ పాదాలు.
ఓహో!
దీని
వీటిని మిషన్ పాదాలు అంటారు.
లెఫ్ట్
ఇవి కూడా సార్ మనకి ఒకవేళ ఇన్ని అవసరం ఉండదు కదా!
ఎన్ని కావాలో ఎన్ని ఇస్తాం, తీస్తాం.
ఒకవేళ ఎన్ని కావాలంటే అన్ని ఇస్తూ ఉంటారు.
ఎన్ని కావాలో ఎన్ని ఇస్తాం. డజన్ డజన్ కావాలా, 100 పీస్ కావాలా, డబ్బా డబ్బా కావాలా.
ఓహో! వీటిని మిషన్ పాదాలు అంటారంట చూడండి.
పీకో పాదం ఉంది, లెఫ్ట్ ఉంది, రైట్ది ఉంది, అన్ని సైజు పైపింగ్ పాదాలు ఉంది, అన్ని పాదాలు వేరే వేరే రకాలు ఉంది.
ఓకే. ఓకే. నీడిల్స్ ఉన్నాయి. రకరకాల నీడిల్స్ అయితే ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి సార్?
దానిలో ఫ్లవర్ నీడల్ ఉంది, బుక్ బైండింగ్ నీడల్ ఉంది, హెమ్మింగ్ సూజులు, అన్ని టైప్ల సూజులు ఉన్నాయి మొత్తం.
ఒకటి 2, 3 చూపించండి ఎలా ఉంటాయి నీడిల్స్?
మిషన్, పెద్ద మిషన్, అన్ని మిషన్ నీడిల్స్ ఇవన్నీ.
ఓహ్! చిన్నది, పెద్దది. ఓహ్!
అన్ని machine needles.
needles అన్నమాట. Okay. ఇవి కూడా హోల్‌సేల్‌లో తీసుకోవాలండి.
Wholesale rate ఇస్తాం.
మనకి రీటైల్‌గా కూడా 2, 3 కావాలన్నా ఓకే.
రీటైల్ ఇచ్చినా మీకు హోల్సేల్ రేటే ఇస్తాం.
హోల్‌సేల్ రేట్‌కే ఇస్తారు.
చూస్తున్నారు కదండి, మిషన్కి సంబంధించిన సూదులు A to Z సూదుల రకాలు ఇక్కడైతే ఈ షాప్లో ఉన్నాయి. ఇక్కడ మిషన్కి సంబంధించిన పాదాలు అయితే మీడియము, బిగ్గు అలాంటివి అయితే ఉన్నాయండి. గమ్ముకి సంబంధించింది ఉంది, జిప్పువి కానీ బటన్స్ కానీ అలా అయితే చిన్న చిన్న వస్తువులు ఒక ప్లాస్టిక్ దాంట్లో అయితే పెట్టుంచారు. చూస్తున్నారు కదా, ఎన్నో రకాలు ఉన్నాయి ఇక్కడ. 50 రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. ఇవి 20 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి ఇక్కడ.
బటన్స్లో అయితే చాలా రకాల బటన్స్ అయితే ఉన్నాయి. బాబిన్స్లో కూడా చాలా రకాల బాబిన్స్ అయితే ఉన్నాయి. బటన్స్ కూడా అండి చిన్న సైజు, పెద్ద సైజు అలా ఉన్నాయి. పాదాలు కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి. సైజు బట్టి అయితే రేట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఎన్నన్నా తీసుకోవచ్చు.
ये बोलिए ना సార్.
ये లెహంగా నాడా చడానికి నీడలే, నాడా నీడలు అంటారు దానికి, నాడా నీడలు.
ఓకే, నాడ ఎక్కించుకోవడానికి ఇది నీడిల్స్ అండి. ఇవి ఏంటండి?
ఇది మార్కింగ్ వీల్. ఇది క్లాత్ కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేస్తారు కదా, కిందే క్లాత్ కూడా అదే మార్కింగ్ పడుతుంది. ఇలా మార్కింగ్ పడుతుంది, తర్వాత మార్కింగ్ చేస్తే కిందే క్లాత్కి కూడా మార్కింగ్ పడుతుంది.
మార్కింగ్ వీల్, మార్కింగ్ వీల్ అంట.
అందుకే ఇది మార్కింగ్ వీల్ అంటారు దీనికి, మార్కింగ్ చేసేటప్పుడు.
పక్కది ఏంటండి?
ఇది కుట్లు ఇప్పేది, సిమ్ రిప్పర్. కుట్లు ఇప్పేటప్పుడు
మనము కుట్లు ఇప్పుతాం కదా, దానికి ఉపయోగిస్తారంట ఇది.
ఇది కుట్లు ఇప్పేది.
కుట్లు ఇప్పేది,
ఇది కటర్స్, మన చిన్న చిన్న అన్ని ఫినిషింగ్ కటింగ్ దారాలు, ఎక్స్ట్రా దారాలు ఉంటాయి కదా, కట్ చేసేది. ఇది కటార్ అంటారు దాన్ని.
కటింగ్ కట్టర్.
మిషన్ మీద పెద్ద పెద్ద సీజర్ పట్టుకోకుంటే దీంతో కట్ చేసుకోవచ్చు దారం.
ఓకే, ఇదేంటి సార్?
ఇది సూజులకి దారం ఎక్కించేది.
ఓ, సూదులకి దారమే చూసారా?
అటు చిన్న రంధ్రం వాళ్ళు దారం పట్టకుండా ఇది పెట్టి లాగాల.
అచ్చా అచ్చా, ఇది సూదులకి దారం ఎక్కించేది. ఆహా, ఓకే.
ఇది ఓవర్లాక్ చిమ్టా, దారం లాగుతారు కదా, చిమ్టా అంటారు దీనికి, ఓవర్లాక్ చిమ్టాలు.
భయ్యా ఫిర్ మేరే को नहीं बोले.
ఏ ఓ థోడా ఐటమ్ అందరే క్యా క్యా మిషన్ సూజులు అది కింద వేస్తారు కదా ప్లేటు, మిషన్కి వేసేది ప్లేటు, కింద పెట్టేది ప్లేటు, బాటమ్ మిషన్ సూజులు కుట్టేటప్పుడు దానికి అక్కడ ఇస్తారు,
కింద పెట్టేది బాటమ్ వస్తుంది కదండి ఇది. ఇవి అండి, అదే బాటమ్ పెడతారు కదండి అవి. ఓకే,
వాళ్ళు తీసుకుపోతారు.
ఇది చూడండి మిషన్ ఆయిల్ అంటండి. ఇది ప్యాకెట్ ప్యాకెట్ అయితే వస్తుందంట.
ఇట్లా ప్యాకెట్ ఉంటుంది.
ఆహా, మిషన్ ఆయిల్.
ప్యాకెట్ ప్యాకెట్ అమ్మే వాళ్ళకే బాగుంటుంది, అమ్మడానికి ప్యాకెట్ ప్యాకెట్ అమ్మేస్తారు అట్లా. నంబర్ 12 నంబర్, 11 నంబర్, 12 నంబర్ అన్ని సైజెస్ ఉంటుంది. మళ్ళీ కంపెనీని బట్టి రేట్ కూడా అన్ని వేరే వేరే రేట్స్ ఉంటుంది. అన్ని కంపెనీ బట్టి రేట్ ఉంది.
కంపెనీ బట్టి రేట్.
మీకు మంచి క్వాలిటీ కావాలంటే 200 నుంచి స్టార్ట్, 200, 250, 350, 400, 200 నుంచి 550, 600 వరకు ఉంది.
స్టార్టింగ్ ప్రైస్ 200 నుంచి లాస్ట్ ఎంత వరకు సార్? Okay, bobbin cases.
Case ఇది బాబిన్ కేసు.
Okay
దీనిలో చిన్న మిషన్, పెద్ద మిషన్, పీకో మిషన్, అన్ని వేరే వేరే మిషన్కి వేరే వేరే కేసులు ఉన్నాయి. Bobbin case,
okay okay. Pant hooks.
Pant hooks.
Okay.
Scale వచ్చి ఎల్ మోడల్ ఉంది. దీనిలో సైజ్ చిన్న ఉంది, పెద్ద సైజ్ ఉంది. దానిలో స్కేల్లో హిప్, కార్వ్, లెగ్ అన్ని వేరే వేరే మోడల్స్, వేరే వేరే టైప్. ప్లాస్టిక్ ఉంది, మళ్ళీ వుడెన్ ఉంది, రెండు ఉన్నాయి. దానిలో అన్ని మోడల్స్ వేరే వేరే ఉంది.
సైడ్ అంతా బ్లౌజ్ కప్స్.
బ్లౌజ్ కప్స్ ఇది. దీనిలో కూడా సైజెస్ ఉంటుంది.
అంటే మీ దగ్గర బొటెక్ వాళ్ళకి సంబంధించినవి కూడా దొరికిపోతాయి.
30 నెంబర్, 30 అన్ని బొటిక్ ఐటమ్స్ అన్ని మొత్తం ఐటమ్స్ దొరుకుతుంది.
ఓకే
దానిలో వచ్చి 32, 30 సైజు, 34, 40 అని ఏ సైజ్ చెప్పిన సైజు ఇస్తాం.
ఓకే.
దానిలో కూడా క్వాలిటీ ఉంది, రెండు రకాలు ఉంది. 16 రూపాయలు ఉంది, 20 రూపీస్ ఉంది.
క్వాలిటీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
దానిలో కూడా స్కిన్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది, వేరే వేరే కలర్, వేరే వేరే ఐటమ్, వేరే వేరే రేట్స్. ఇంచ్ హాఫ్ ఇంచ్, ముక్కాలు ఇంచ్, 1 ఇంచ్, 1.25 ఇంచు, 1.5 ఇంచు, అన్ని సైజులు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఇవన్నీ.
దీనిలో కూడా కంపెనీలు ఉన్నాయి, వేరే కంపెనీ వేరే వేరే కంపెనీ వేరే వేరే రేట్స్ ఉంటుంది.
కంపెనీ బట్టి వేరే రేట్స్.
క్వాలిటీ కంపెనీని బట్టి క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీని బట్టి రేట్ చేంజ్ అవుతుంది.
కంపెనీ బట్టి రేట్లు ఉంటాయి. ఆ! ఆ!
తర్వాత ఇవన్నీ ప్రెస్ బటన్, ఇక్కడ వేస్తారు కదా షోల్డర్కి, అది Buttons, Shoulder button.
ఆ! Shoulder buttons.
ఇవన్నీ టేప్స్, వేరే వేరే కంపెనీ వేరే వేరే రేట్ వేరే వేరే క్వాలిటీస్.
రకరకాల టేప్స్.
5 రూపాయలు అమ్మేది, 10 రూపాయలు అమ్మేది, 6 రూపాయలు అమ్మేది, అట్లా కంపెనీని బట్టి రేట్.
ఓకే.
ఇవన్నీ స్కేల్, ఆర్మ్ స్కేల్ అంటారు, 6 టైపు డిజైన్. ఇవన్నీ డిజైన్ స్కేల్స్ అన్నట్టు, వేరే వేరే డిజైన్ మోడల్ మోడల్ రకాల అన్ని రకాల డిజైన్స్.
ఓహో! డిజైన్ స్కేల్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర.
దారం సారీ పీకో చేస్తారు కదా, పీకో
ఆహా! శారీ పీకో దారాలు ఇవన్నీ. ఇన్ని కలర్స్ ఉన్నాయి అయితే.
పీకో దారం, అన్ని కలర్స్.
ఇదేంటో సార్?
అది పర్ల్ పిన్, అది గుండు పిన్ అంటారు దీనికి, గుండు సూదులు అంటారు దీనికి.
ఆహా! గుండె సూదులు. ఓహ్! చూసారా ఇది? గుండె సూదులంట. ఓకే.
ఇవన్నీ సూజీలు. సూజీలు అంటే ఇప్పుడు ఫ్లవర్ నీడల్ ఉంది, బుక్ బైండింగ్ నీడల్ ఉంది, బొంత కొట్టే సూజులు, హెమ్మింగ్ సూజులు, మిషన్ సూజులు, అన్ని రకాల సూజులు.
ఆ! ఆ! ఇవన్నీ. ఓకే. ఇవేంటో బాగా
ఇది అదే చూపించిన కదా, దారం ఎక్కిస్తుంది, అది దానిలో మోడల్స్ ఉంది, వేరే వేరే మోడల్,
ఓహ్! దారం ఎక్కించిన దాంట్లో కూడా మోడల్స్ ఉన్నాయి.
వేరే వేరే.
ఓకే.
తర్వాత ఇవన్నీ మిషన్ బెల్ట్, లేదర్ బెల్ట్, ఇది ప్లాస్టిక్ వాళ్ళ నైలాన్ బెల్ట్, మోటార్ బెల్ట్, అన్ని టైప్ ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే. ఇది ఏంటో సార్ మంచిగా ఇది?
ఈ క్రోషియా నీడల్స్, క్రోషియా నీడల్ అంటారు దానికి, క్రోషియా నీడల్ అంటారు దానికి.
ఆహా! ఓహ్! క్రాస్ హ్యాండ్ ఇది. ఓకే.
ఇవన్నీ టూల్స్. ఇది ప్రెస్ బటన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేసేది మిషన్ అంటే బటన్ ప్రెస్ టూల్స్.
ఓహ్! బటన్స్ ప్రెస్ చేసేది. ఓకే.
ఇది గ్లూ గన్, గ్లూ స్టిక్ చేసి అది ఆర్డర్ చేసి వాడాలా.
ఆ! ఆ!
ఇదన్నీ క్రోషియా నీడిల్స్, కటర్, ఇన్ని వేరే వేరే రకాల కటర్ ఉంది దానిలో.
ఆ! అదే కట్టర్.
40 rupees, 20 rupees, 30 rupees, 10 rupees, అన్ని రకాలు అక్కడ వరకు మొత్తం అన్ని కటర్స్.
ఆ! ఓకే అండి.
ఇది వచ్చి పైపింగ్ దారాలు,
ఓహో! ఇవన్నీ పైపింగ్ దారాలా?
పైపింగ్ దారాల్లో సైజెస్ ఉంటుంది.
ఓకే.
దానిలో 9 number, 12 number, 15 number, లావ్ నైస్ మీకు ఎట్లా కావాలో అట్లా సైజెస్ ఉంటుంది.
okay. ఓకే.
ఇవన్నీ 4 పీస్ బాల్ అట్లా వస్తుంది. ఇవన్నీ పైపింగ్ దారాలు.
ఆ! ఓకే.
ఇది లేడీస్ జిప్ ఫ్యాన్సీ, ఇది సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది.
ఏదండి? ఇవన్నీ ఇవన్నీ అండి లేడీస్ జిప్ అన్నమాట.
Silver zip, gold zip, silver gold,
ఇందులో చాలా కలర్స్ ఉంటాయా?
silver gold ఎక్కువ రన్నింగ్ అయితే సిల్వర్ గోల్డ్ ఎక్కువ నడుస్తుంది.
ఓకే. ఇవి అయితే మామూలువా అండి?
ఇది మామూలు డ్రెస్ వేస్తారు కదా సీజ్.
ఇవి డ్రెస్‌కి ఏసేవన్నమాట ఇవన్నీ. ఓకే.
దీనిలో 16 ఇంచ్ ఉంది, దానిలో చిన్న కావాలంటే 8 ఇంచ్ కూడా ఉంది.
ఓహ్! 8 ఇంచ్ కూడా మనకు దొరికిపోతుంది.
ఇది 8 ఇంచ్ ఇట్లా మల్టీ కలర్ ప్యాకెట్ వస్తుంది. ఒక్క ప్యాకెట్లో 60 పీస్ ఉంటుంది.
ఓకే. Multi colour. Okay.
ఇది నాడ, లెహంగాకి పెట్టికోట్ నాడాలో కూడా మోడల్ ఉంది, లావ్ నైస్ అన్ని వేరే వేరే మోడల్స్ ఉంది.
ఆ! నాడాలో కూడా ఓహ్! ఓకే.
ఇది Can can పట్టి, ఫ్రాక్స్కి వేస్తారు కదా can can పట్టి, దానిలో 1 ఇంచు, 2 ఇంచు అన్ని సైజెస్ ఉంటుంది.
హ్మ్. ఆ! అవునండి.
1.5 ఇంచు.
సార్ ఇదేంటి కింద ఏదో కనబడుతున్నాయి గ్రీను?
మోతి ఇదా, ఇది పల్స్ మోతి, మిషన్తోనే వేస్తారు కదా మోతి, అవి మోతి రకరకాల కలర్స్ అవి.
ఆ! అవి. ఆ! అవి అన్నమాట.
మేడం ఇది రాజా, అరే హలో, ఇది machine oil 200 ml, 400 ml, litre, half litre అన్ని సైజెస్ ఉంటుంది.
అది కూడా machine oil.
ఇదైతే మెజర్మెంట్ టేపు.
టేప్‌లో కూడా చాలా రకాలైతే ఉన్నాయి.
ఇవన్నీ బటన్స్, దీనిలో అన్ని డిజైన్స్ రెడీ బటన్ అన్నట్టు.
హ్మ్.
ఆ మిషన్ అది మీరు మ్యాచింగ్ కలర్ రెడీ ఇది రెడీమేడ్ ఉంటుంది, Ready colours.
అదే మనకి మిషన్ చూపిచ్చారు కదా! ఇది రెడీమేడ్‌వి. Okay.
మీకు మిషన్ లేవు అంటే ఇది డైరెక్ట్ కలర్స్ అన్నీ తీసుకోవచ్చు.
Okay. Okay. Okay.
ఇవన్నీ డిజైన్స్ వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్.
Okay.
ఇదన్నీ బటన్సే. దీనిలో కూడా అన్ని మోడల్స్ వేరే వేరే ఉంటుంది, వేరే వేరే రేట్స్ ఉంటుంది.
ఆ! ఓకే.
ఇదన్నీ ఫ్యాన్సీ బటన్ అన్నట్టు. దీనిలో చాలా మోడల్స్ ఉంది.
ఫ్యాన్సీవే. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఓకే.
ఇది అన్ని బటన్సే. దీనిలో కూడా అన్ని మోడల్స్ కలర్స్
ఇందులో కూడా చాలా రకాల బటన్స్ అయితే ఉన్నాయి. ఓకే.
చాలా రకాలు ఉన్నాయి. ఇంకోటి వారం వారంకి చేంజ్ అవుతూ ఉంటుంది, డిజైన్స్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, మారుస్తూ ఉంటుంది.
ఆ! డిజైన్ చేంజ్ అవుతుంది. ఆ!
ఇట్లా యూజ్ చేసే వాళ్ళు కూడా బాగుంటుంది అట్లా. ఇవన్నీ హ్యాంగర్స్, బుటిక్ సెంటర్ వాళ్ళు వాడతారు కదా హ్యాంగర్.
హ్యాంగర్. ఆ!
ఇది అయితే వుడ్ హ్యాంగర్ అంటారు దీనికి.
హ్యాంగర్.
దీనిలో ప్లాస్టిక్ కావాలా ప్లాస్టిక్ ఉంది, ఇట్లా క్లిప్ టైప్ కావాలా క్లిప్ టైప్ ఉంది.
ఓకే.
ఇది క్లిప్ టైప్ అన్నట్టు.
ఆ!
ఇది కూడా హ్యాంగర్స్.
అచ్చచ్చా! ఓకే.
తర్వాత ఇది వచ్చి ప్లాస్టిక్ సీజర్ అన్నట్టు, ప్లాస్టిక్ హ్యాండిల్ సీజర్. ఇవన్నీ ఇలా 10 రూపీస్ నుంచి స్టార్ట్, 250 వరకే రేంజ్ ఉంది.
ఆ! ఆ! 250 వరకైతే ఉంది.
60, 80, 70, 90, 100, 110, 120 క్వాలిటీని బట్టి రేట్స్ అన్ని రకాలు ఉంది, మోడల్ వేరే వేరే రేట్స్.
ఇక్కడ ఏంటి సార్?
ఇవన్నీ ఓవర్లాక్ దారాలు, ఓవర్లాక్కే వాడతారు కదా, 10,000 మీటర్ దారాలు.
ఆహా!
ఇలా చిన్న ఎక్కువ తక్కువ రేట్ ఉంది, క్వాంటిటీని బట్టి రేట్ ఉంది.
కలర్‌లో కూడా
60 రూపాయలు ఉంది, 70 రూపాయలు ఉంది, 80 రూపాయలు. ఇది మగ్గం వరకే వాడతారు కదా ఈ దారం.
ఆ! మగ్గం వర్క్. ఇది ఏంటి సార్?
ఇది మోటార్, మామూలు మిషన్కి వాడతారు కదా మోటార్.
మోటార్. ఇది మిషన్ మోటార్.
మోటార్ కుట్టేటప్పుడు వాడతారు కదా, చెక్లాకి ఫిట్ చేస్తారు అది మోటార్.
అవునవును. అవును. పైనది కూడా అదేనా?
అది యాక్సిలేటర్ దాన్ని, ఇది మోటార్ ఇట్లా.
మోటార్. ఓకే.
ఇది స్టీమ్ ఐరన్, బుటిక్ సెంటర్ వాళ్ళు వాడతారు కదా స్టీమ్ ఐరన్.
Steam iron.
ఇది కూడా తీసుకుపోతారు బుటిక్ సెంటర్ వాళ్ళు.
చూస్తున్నారు కదా, రకరకాల టేపులు కానీ, మోటార్లు, మిషన్ మోటార్స్, ఇట్లా రకరకాల స్పేర్ పార్ట్స్ అయితే ఇక్కడ మనకి దొరుకుతాయి. చూడండి, అవే కాకుండా ఇంకా స్పేర్ పార్ట్స్ కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. పిన్ కటర్ హెవీ ఇది కానీ, జిగ్ జాగ్ పాదాలు కానీ, ఇట్లా రకరకాల పార్ట్స్ అయితే ఇక్కడ ప్రతిదీ మనకి దొరుకుతూ ఉంటుంది.
ये तो बटन बनाने का मशीन है, मतलब जो आपको मैचिंग क्लॉथ का जो बटन बनाना है ना, मतलब ऐसा बटन बन जाएगा।
హ్మ్. ఆ!
तो इसको जो जो कपड़े का अगर ये कपड़ा लगाना तो इसको लगा के आप प्रेस करके तो ये जो मैचिंग का बटन बन जाएगा।
ఓహ్! అచ్చా!
तो
ఇదంట బటను మనం తయారు చేసుకుంటాం. మనం ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ వైట్ ఉంది. ఇలా ఇది వైట్ తయారు చేయాలి అంటే గనక వైట్ క్లాత్ వేసేసి
వైట్ క్లాత్ వేయాలి. మ్యాచింగ్ క్లాత్ అంటే ఇదే క్లాత్ వేయాలి, కట్ చేసి.
మ్యాచింగ్ క్లాత్ వేసేసి ఇక్కడ ఇలా పెట్టేసి
డై ఉంది, దాని డై వస్తుంది, డైతోనే రెడీ చేసుకోవాలి అంతే.
రెడీ చేసుకుంటారు.
ఇట్లా ప్రెస్ చేస్తే రెడీ అయిపోతుంది అంతే.
ఓకే, అలా చేస్తారన్నమాట. ఓకే.
ఇప్పుడు మనం డైతో తయారు చేసిన బటన్స్ చూద్దాం చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది మోతీ మిషన్ అండి. గమ్ము లేకుండానే మనము పూసల్ని అంటించవచ్చు. ఇందులో చాలా సైజులు ఉన్నాయి.
ఇవి రకరకాల బ్లౌజ్ హుక్స్ అంటండి. ఇందులో వచ్చేసి 301 ఉంటుందండి.
చాలా అన్ని కంపెనీలు ఉన్నాయి 301లో వేరే వేరే కంపెనీ అంటే మా కంపెనీ నంబర్లు ఉంటుంది.
ఓకే ఓకే, 301 గ్రేడా కంపెనీ.
501 ఉంటుంది, 301 ఉంటుంది.
ఇవన్నీ హుక్స్ అన్నమాట.
ఇవన్నీ బ్లౌజ్ ఇక్కడ చూడండి,
ఇక్కడ ఎన్ని రకాల హుక్స్ అయితే ఉన్నాయి చూడండి. కంపెనీలు అయితే వేరే వేరే ఉన్నాయి. కంపెనీ
అన్ని వేరే వేరే కంపెనీ వేరే వేరే రేట్స్ ఉంటుంది.
ఓకే. ఒక దాంట్లో ఎన్ని ఉంటాయండి ఒక దాంట్లో?
150 రూపీస్, 50 రూపీస్ స్టార్ట్, 150 వరకే ఉంది.
ఓకే.
ఈ కంపెనీ ఉంది, మోసం ఈ కంపెనీ ఉంది, అనుమోల్లో 1500 నంబర్లు ఉంది, శాంసంగ్ 5050 ఉంది, జూపిటర్ హుక్ ఉంది, అనుమోల్ ఉంది, అట్లా జినాల్ ఉంది, మార్క్ కంపెనీ ఉన్నాయి.
ఓకే ఓకే.
అట్లా అన్ని చాలా కంపెనీలు ఉన్నాయి. కంపెనీని బట్టి రేట్లు అన్నీ వేరే వేరే కంపెనీ వేరే వేరే రేట్స్.
ఓకే.
రైమండ్స్ కంపెనీ ఉంది, యాక్షన్ కంపెనీ ఉంది, యాక్షన్ ఉంది.
ఓకే.
అట్లా మీకు నంబర్ 12 నంబర్, 11 నంబర్, 12 నంబర్ అన్ని సైజెస్ ఉంటుంది. మళ్ళీ కంపెనీని బట్టి రేట్ కూడా అన్ని వేరే వేరే రేట్స్ ఉంటుంది. అన్ని కంపెనీ బట్టి రేట్ ఉంది.
కంపెనీ బట్టి రేట్.
మీకు మంచి క్వాలిటీ కావాలంటే 200 నుంచి స్టార్ట్, 200, 250, 350, 400, 200 నుంచి 550, 600 వరకు ఉంది.
స్టార్టింగ్ ప్రైస్ 200 నుంచి లాస్ట్ ఎంత వరకు సార్? Okay. Bobbin cases.
Case ఇది బాబిన్ కేస్.
Okay
దీనిలో చిన్న మిషన్, పెద్ద మిషన్, పీకో మిషన్, అన్ని వేరే వేరే మిషన్కి వేరే వేరే కేసులు ఉన్నాయి. Bobbin case,
okay okay. Pant hooks.
Pant hooks.
Okay.
Scale వచ్చి ఎల్ మోడల్ ఉంది. దీనిలో సైజ్ చిన్న ఉంది, పెద్ద సైజ్ ఉంది. దానిలో స్కేల్లో హిప్, కార్వ్, లెగ్ అన్ని వేరే వేరే మోడల్స్, వేరే వేరే టైప్. ప్లాస్టిక్ ఉంది, మళ్ళీ వుడెన్ ఉంది, రెండు ఉన్నాయి. దానిలో అన్ని మోడల్స్ వేరే వేరే ఉంది. ఇంచ్, హాఫ్ ఇంచ్, ముక్కాలు ఇంచ్, 1 ఇంచ్, 1.25 ఇంచు, 1.5 ఇంచు, అన్ని సైజులు.
ఇవన్నీ
దీనిలో కూడా కంపెనీలు ఉన్నాయి. వేరే కంపెనీ వేరే వేరే కంపెనీ వేరే వేరే రేట్స్ ఉంటుంది.
కంపెనీ బట్టి వేరే రేట్స్, కంపెనీ బట్టి రేట్లు ఉంటాయి.
క్వాలిటీ కంపెనీని బట్టి క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీని బట్టి రేట్ చేంజ్ అవుతుంది. తర్వాత ఇవన్నీ ప్రెస్ బటన్ ఇక్కడ వేస్తారు కదా షోల్డర్కి, అది buttons, shoulder button.
shoulder buttons,
ఇవన్నీ టేప్స్, వేరే వేరే కంపెనీ వేరే వేరే రేట్, వేరే వేరే క్వాలిటీస్.
రకరకాల టేప్స్.
5 రూపాయలు అమ్మేది, 10 రూపాయలు అమ్మేది, 6 రూపాయలు అమ్మేది, అట్లా కంపెనీని బట్టి రేట్.
ఓకే.
ఇవన్నీ స్కేల్, ఆర్మ్ స్కేల్ అంటారు, 6 టైపు డిజైన్. ఇవన్నీ డిజైన్ స్కేల్స్ అన్నట్టు, వేరే వేరే డిజైన్, మోడల్ మోడల్ రకాల అన్ని రకాల డిజైన్స్.
ఓహో, డిజైన్ స్కేల్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర.
ఉదాహరణ సారీ పీకో చేస్తాం కదా, పీకో పీక్ పీక్ దారం అన్ని కలర్స్.
ఆహా, శారీ పీకో ఇవన్నీ ఇన్ని కలర్స్ ఉన్నాయి అయితే. ఇదేంటో సార్?
అది పర్ల్ పిన్, అది గుండు పిన్ అంటారు దీనికి, గుండు సూదులు అంటారు దీనికి.
ఆహా! గుండె సూదులు. ఓహ్! చూసారా ఇది గుండె సూదులంట. ఓకే.
ఇవన్నీ సూజీలు. సూజీలు అంటే ఇప్పుడు ఫ్లవర్ నీడల్ ఉంది, బుక్ బైండింగ్ నీడల్ ఉంది, బొంత కుట్టే సూజులు, హెమ్మింగ్ సూజులు, మిషన్ సూజులు, అన్ని రకాల సూజులు.
ఆ! ఆ! ఇవన్నీ. ఓకే. ఇవేంటో బాగా
ఇది అదే చూపించిన కదా, దారం ఎక్కిస్తుంది అది. దానిలో మోడల్స్ ఉంది, వేరే వేరే మోడల్,
ఓహ్! దారం ఎక్కించిన దాంట్లో కూడా మోడల్స్ ఉన్నాయి.
వేరే వేరే.
ఓకే.
తర్వాత ఇవన్నీ మిషన్ బెల్ట్, లేదర్ బెల్ట్, ఇది ప్లాస్టిక్ వాళ్ళ నైలాన్ బెల్ట్, మోటార్ బెల్ట్, అన్ని టైప్ ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే. ఇది ఏంటో సార్ మంచిగా ఇది?
ఈ క్రోషియా నీడల్స్, క్రోషియా నీడల్ అంటారు దానికి, క్రోషియా నీడల్ అంటారు దాన్ని.
ఆహా! ఓహ్! Cross handle. ఓకే.
ఇవన్నీ టూల్స్. ఇది ప్రెస్ బటన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేసేది మిషన్ అంటే బటన్ టూల్స్.
ఓహ్! బటన్స్ ప్రెస్ చేసేది. ఓకే.
ఇది గ్లూ గన్, గ్లూ స్టిక్ చేసి అది ఆర్డర్ చేసి వాడాలా.
ఆ! ఆ!
ఇవన్నీ క్రోషియా నీడిల్స్, కటర్, ఇన్ని వేరే వేరే రకాల కటర్ ఉంది దానిలో.
ఆ! అదే కట్టర్.
40 rupees, 20 rupees, 30 rupees, 10 rupees, అన్ని రకాలు అక్కడ వరకు మొత్తం అన్ని కటర్స్.
ఆ! ఓకే అండి.
ఇది వచ్చి పైపింగ్ దారాలు,
ఓహో! ఇవన్నీ పైపింగ్ దారాలా?
పైపింగ్ దారాల్లో సైజెస్ ఉంటుంది.
ఓకే.
దానిలో 9 number, 12 number, 15 number, లావ్ నైస్ మీకు ఎట్లా కావాలో అట్లా సైజెస్ ఉంటుంది.
okay. ఓకే.
ఇవన్నీ 4 పీస్ బాల్ అట్లా వస్తుంది. ఇవన్నీ పైపింగ్ దారాలు.
ఆ! ఓకే.
ఇది లేడీస్ జిప్ ఫ్యాన్సీ, ఇది సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది.
ఏదండి? ఇవన్నీ ఇవన్నీ అండి లేడీస్ జిప్ అన్నమాట.
Silver zip, gold zip, silver gold,
ఇందులో చాలా కలర్స్ ఉంటాయా?
silver gold ఎక్కువ రన్నింగ్ అయితే సిల్వర్ గోల్డ్ ఎక్కువ నడుస్తుంది.
ఓకే. ఇవి అయితే మామూలువా అండి?
ఇది మామూలు డ్రెస్ వేస్తారు కదా సీజ్.
ఇవి డ్రెస్‌కి ఏసేవన్నమాట ఇవన్నీ. ఓకే.
దీనిలో 16 ఇంచ్ ఉంది, దానిలో చిన్న కావాలంటే 8 ఇంచ్ కూడా ఉంది.
ఓహ్! 8 ఇంచ్ కూడా మనకి దొరికిపోతుంది.
ఇది 8 ఇంచ్ ఇట్లా మల్టీ కలర్ ప్యాకెట్ వస్తుంది. ఒక ప్యాకెట్లో 60 పీస్ ఉంటుంది.
ఇది ఓకే. Multi colour. Okay. మొత్తం ప్యాకెటా?
ఇది నాడ లెహంగాకి పెట్టికోట్ నాడాలో కూడా మోడల్ ఉంది, లావ్ నైస్ అన్ని వేరే వేరే మోడల్స్ ఉంది.
నాడాలో కూడా ఓహ్! ఓకే.
ఇది Can can పట్టి, ఫ్రాక్స్కి వేస్తారు కదా can can పట్టి, దానిలో 1 ఇంచు 2 ఇంచు అన్ని సైజెస్ ఉంటుంది.
హ్మ్. ఆ! అవునండి.
1.5 ఇంచు.
సార్ ఇదేంటి కింద ఏదో కనబడుతున్నాయి గ్రీను?
మోతి ఇదా, ఇది పల్స్ మోతి మిషన్తోనే వేస్తారు కదా మోతి, అవి మోతి రకరకాల కలర్స్ అవి.
ఆ! అవి. ఆ! అవి అన్నమాట.
మేడం ఇది రాజా, అరే హలో, ఇది machine oil 200 ml, 400 ml, litre, half litre అన్ని సైజెస్ ఉంటుంది.
ఓహ్! అది కూడా machine oil. హ్మ్. ఓకే.
ఇదైతే మెజర్మెంట్ టేపు.
ఆ! టేప్‌లో కూడా చాలా రకాలైతే ఉన్నాయి.
ఇవన్నీ బటన్స్, దీనిలో అన్ని డిజైన్స్ రెడీ బటన్ అన్నట్టు.
హ్మ్.
ఆ మిషన్ అది మీరు మ్యాచింగ్ కలర్ రెడీ చేసి ఇది రెడీమేడ్ ఉంటుంది, Ready colours.
అదే మనకి మిషన్ చూపిచ్చారు కదా! ఇది రెడీమేడ్‌వి. Okay.
మీకు మిషన్ లేవు అంటే ఇది డైరెక్ట్ కలర్స్ అన్నీ తీసుకోవచ్చు.
Okay. Okay. Okay.
ఇవన్నీ డిజైన్స్ వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్.
Okay.
ఇదన్నీ బటన్సే. దీనిలో కూడా అన్ని మోడల్స్ వేరే వేరే ఉంటుంది, వేరే వేరే రేట్స్ ఉంటుంది.
ఆ! ఓకే.
ఇదన్నీ ఫ్యాన్సీ బటన్ అన్నట్టు. దీనిలో చాలా మోడల్స్ ఉంది.
ఫ్యాన్సీవే. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఓకే.
ఇది అన్ని బటన్సే. దీనిలో కూడా అన్ని మోడల్స్ కలర్స్
ఇందులో కూడా చాలా రకాల బటన్స్ అయితే ఉన్నాయి. ఓకే.
చాలా రకాలు ఉన్నాయి. ఇంకోటి వారం వారంకి చేంజ్ అవుతూ ఉంటుంది, డిజైన్స్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, మారుస్తూ ఉంటుంది.
ఆ! డిజైన్ చేంజ్ ఆ!
ఇట్లా belt roll, bottom roll, top roll, collar roll, cloth item.
ఇవన్నీ క్లాత్
అదే బెల్ట్ రోల్, బెల్ట్ వాడతారు.
5 सेट सेट ले तो कम नहीं आता, वही रेट बताया ना आपने।
యూజ్ చేసే వాళ్ళు కూడా బాగుంటుంది అట్లా. ఇవన్నీ హ్యాంగర్స్, బుటిక్ సెంటర్ వాళ్ళు వాడతారు కదా హ్యాంగర్.
హ్యాంగర్స్. ఆ! ఆ!
ఇది అయితే వుడ్ హ్యాంగర్ అంటారు దీనికి.
హ్యాంగర్స్.
దీనిలో ప్లాస్టిక్ కావాలా ప్లాస్టిక్ ఉంది, ఇట్లా క్లిప్ టైప్ కావాలా క్లిప్ టైప్ ఉంది.
ఓకే.
ఇది క్లిప్ టైప్ అన్నట్టు.
ఆ!
ఇది కూడా హ్యాంగర్స్.
అచ్చచ్చా! ఓకే.
తర్వాత ఇది వచ్చి ప్లాస్టిక్ సీజర్ అన్నట్టు, ప్లాస్టిక్ హ్యాండిల్ సీజర్. ఇవన్నీ ఇలా 10 రూపీస్ నుంచి స్టార్ట్, 250 వరకే రేంజ్ ఉంది.
ఆ! ఆ! 250 వరకైతే ఉంది.
60, 80, 70, 90, 100, 110, 120 క్వాలిటీని బట్టి రేట్స్ అన్ని రకాలు ఉంది, మోడల్ వేరే వేరే రేట్స్.
ఇక్కడ ఏంటి సార్?
ఇవన్నీ ఓవర్లాక్ దారాలు, ఓవర్లాక్కే వాడతారు కదా, 10,000 మీటర్ దారాలు.
ఆహా!
ఇలా చిన్న ఎక్కువ తక్కువ రేట్ ఉంది, క్వాంటిటీని బట్టి రేట్ ఉంది.
కలర్‌లో కూడా
60 రూపాయలు ఉంది, 70 రూపాయలు ఉంది, 80 రూపాయలు. ఇది మగ్గం వరకే వాడతారు కదా ఈ దారం.
ఆ! మగ్గం వర్క్. ఇది ఏంటి సార్?
ఈ మోటార్ మామూలు మిషన్కి వాడతారు కదా మోటార్, మోటార్ కుట్టేటప్పుడు వాడతారు కదా, చెక్లాకి ఫిట్ చేస్తారు అది మోటార్.
మోటార్. ఇది మిషన్ మోటార్. అవునవును. అవును. పైనది కూడా అదేనా?
అది యాక్సిలేటర్ దాన్ని, ఇది మోటార్ ఇట్లా.
మోటార్. ఓకే.
ఇది స్టీమ్ ఐరన్, బుటిక్ సెంటర్ వాళ్ళు వాడతారు కదా స్టీమ్ ఐరన్.
Steam iron.
ఇది కూడా తీసుకుపోతారు బుటిక్ సెంటర్ వాళ్ళు.
एक बार आप वो आपका फोन।
చూసారు కదండి, ఇక్కడ రకరకాల టైలరింగ్ మిషన్కి సంబంధించినవి అన్నీ దొరికిపోతాయి. హోల్సేల్ షాప్ అనమాట. హోల్సేల్ రీటైల్గా కూడా ఇస్తారు, ఒకటి కావాలన్నా కూడా ఇస్తారు. ధరలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ షాపు అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రతిదీ పెడతాను, సెల్ నెంబర్ కూడా పెడతాను.